హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది వచ్చేసి ఒక కుకింగ్ వీడియో. ఈ రోజు నేను దొండకాయ మరియు పచ్చిసెనగపప్పుని రెండింటిని మిక్స్ చేసి ఏ రెసిపీ చేస్తున్నాను అనే విషయాన్ని వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి దాని మీద ఒక మూకుడు పెట్టి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. దాని తర్వాత రెండు నుండి మూడు వరకు పచ్చిమిర్చి యాడ్ చేశాను. దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసి ఈ మూడు కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసానండి. ఎందుకంటే ఉల్లిపాయలు కూడా ఎక్కువగా యూజ్ చేయకూడదు ఇందులో, ఎందుకంటే దొండకాయలు కూడా కొద్దిగా స్వీట్గా ఉంటాయి కాబట్టి నేను తక్కువగానే యూజ్ చేశాను. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఒకసారి తిప్పుకుంటూ దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఎందుకంటే ప్రతి కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఈ కర్రీ ఎక్కువ శాతం ఇష్టంగా తినరు కాబట్టి కొంచెం ఇష్టంగా తినడానికి దీంట్లో మసాలాలు అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయడం జరిగింది. దాంతోపాటు కొద్దిగా పసుపు, అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత నేను ముందుగానే కట్ చేసుకున్నటువంటి టమాటాలను కూడా నేను యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మూడింటిని మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలిపి మూత పెట్టేస్తున్నా. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు ముందుగానే నేను కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కలను అందులో వేసేసాను. దొండకాయ ముక్కలు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కట్ చేస్తారు, నేనైతే ఇలా కట్ చేస్తాను. చూసారు కదా, ఇంతేనండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇంతకు ముందే ఆల్రెడీ ఆ పచ్చిశనగపప్పును ఇందులో యాడ్ చేస్తాను అన్నాను కదా, ఒక టూ అవర్స్ ముందు నానబెట్టి పక్క స్టవ్ మీద బాయిల్ చేసేసి ప్రక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పచ్చిశనగపప్పును కూడా ఇందులో యాడ్ చేస్తున్నా. అలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్లు బాగా కలిపి ఆయిల్లో ఈ ఆయిల్లో ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయ్యేటట్టు ఒక టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినటువంటి ఉప్పు, అదేవిధంగా one and half tablespoon వరకు కారాన్ని యాడ్ చేశాను. చెప్పాను కదండి మాది కొద్దిగా కారం ఘాటుగా ఉందని చెప్పేసి నేను తక్కువగా యాడ్ చేశా. మీకు కారం ఎక్కువగా కావాలి అంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను మసాలాలు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను, పైగా ఈ కారం కొత్తది కాబట్టి one and half tablespoon మాత్రమే యూజ్ చేసా. ఇప్పుడు మూత పెట్టేసిన ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసానండి. ఇది కొద్దిగా ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడుకుతూ ఉంటుంది. ఎందుకంటే దొండకాయ ఫ్రై చేసినా లేదంటే కర్రీ చేసినా ఉడకడానికి ఎక్కువ టైమే పడుతుంది. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల powder, half tablespoon garam masala add చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరలా మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే అంతేనండి, దొండకాయ మరియు పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రతి కర్రీలో కొత్తిమీర యాడ్ చేయను, ఎక్కువ శాతం నాన్ వెజ్లోనే యాడ్ చేస్తాను. అంతేనండి, దొండకాయ మరియు పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మా హస్బెండ్ అయితే అసలు దొండకాయని ఇష్టంగా తినరు, ఆయన కోసమే ఇలా కర్రీని స్పెషల్గా ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. చాలా ఇష్టంగా తిన్నారు. ఒకవేళ మీ ఇంట్లో కూడా దొండకాయ అంటే ఇష్టం లేని వారు ఉంటే ఇలా ట్రై చేయండి, వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకవేళ మీరు ఈ కర్రీని ఇంకా ఎలా ప్రిపేర్ చేస్తారు, నాకంటే బాగా ప్రిపేర్ చేస్తారా, లేకపోతే దొండకాయతో ఎలాంటి కర్రీస్ చేస్తారు? ఈ విషయాలన్నీ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.